సిద్దిపేట శివార్లో ఉన్న కింగ్ ప్యాలెస్ దాబా హోటల్లో బిర్యానీలో ప్లాస్టిక్ కవర్లు లభ్యమయ్యాయి. దీంతో వినియోగదారులు ఏంటని ప్రశ్నించారు. మా హోటల్ యజమాని వచ్చి సమాధానం చెప్తాడంటూ హోటల్ సిబ్బంది వినియోగదారులతో వాగ్వాదానికి దిగారు.
మేము సిద్దిపేట లోకల్ వాస్తవ్యుని. యాక్చువల్లీ మేము సోని దాబాలకు పోయినాము. ఇలా మటన్ బిర్యానీ బాగుంటుందంటే ఇళ్ళకి వచ్చినాము. ఏది కింగ్స్ ప్యాలెస్ దాబా బాగుంటుందని వచ్చినాం వాస్తవానికి. సరే, ఫస్ట్ సర్వ్ మటన్ బిర్యానీ ఆర్డర్ చేసి ఫస్ట్ సర్వ్ చేస్తున్నాడు. ఫోర్త్ ప్లేట్లో ప్లాస్టిక్ కవర్స్ వచ్చినాయి. తీసి పిల్లగాని చూపెట్టాం, తమ్ముడు ఇది ఏంది అని అడిగినాం. అన్న మా సార్ చెప్తా అని చెప్పి తీసుకొని పోయాడు. తీసుకొని పోయినోడు హాఫ్ అన్ అవర్ కూడా రాలేదు. సరే ఏదో బాగానే ఉంటుంది కానీ సాంపం తిన్నాం. తిన్నాక కూడా అప్పటికి కూడా అడిగినాం, పిలిచినాం, తమ్ముడు ఏమైంది అంటే ఇప్పుడు వరకు రెస్పాన్స్ లేదు. 4:30కి ఆర్డర్ చేస్తే ఇప్పుడు 8 అవుతుంది. 4:30కి ఆర్డర్ చేస్తే ఇప్పుడు 8. వాళ్ళ ఓనర్ ఫోన్ చేస్తాడు, సారీ అన్న అంటాడు. ఎవరు బాధ్యులు? నేను నా బిర్యానీ తిన్నారు, పొద్దున్న నాకు ఏమైనా అయితే నాకు ఎవరు బాధ్యులు? స్టాంప్ వేసి స్టాంప్ లేదు అంటారు. అది స్టాంప్ లేకుండా బిల్లు లేకుండా ఇంత పెద్ద రెస్టారెంట్ ఎట్లా ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారా? మీరు అసలు దీని మీద ఎవరన్నా ఫోకస్ చేస్తున్నారా? హైదరాబాద్ ఇన్ని కేసులు చూస్తున్నాం. చూస్తూ చూస్తూ ఈ రోజు మళ్ళీ మన దరిద్రానికి సిద్దిపేటలో కూడా కనీసం రెస్పాన్సిబుల్ లేని దాబాలో మనం ఉన్నాం వ్యవస్థ. దీనికి ఎవరు బాధ్యులు? తినే మేమే బాధ్యులమా? సప్లై చేసే దాబా వాళ్ళు బాధ్యులు? ఇది ఇంత జరుగుతుంటే వేటర్ చెప్తే ఒక పర్సన్ తీసుకొచ్చాడు, పాపం మంచివాడు పిల్లవాడు శ్రీకాంత్ అని. ఆయన అడిగినాం, తమ్ముడు ఏంది ఏం జరుగుతుంది అని అడిగినాం. అన్న మా సారీ చెప్పినామన్నా, మీరు చేయండి అన్న, ఏం చేయాలి చెప్పురు పోయి. సరే ఈ ప్లేస్ లో మీ వాళ్ళు ఉంటే నువ్వేం చేస్తావు అడిగినాం, ఆన్సర్ లేదు. సరే నువ్వేం చేస్తావు చెప్పన్నాం, ఆన్సర్ లేదు. సరే మీరు ఏం చేయకుండా పోయి, ఏం చేయకుండా ఇప్పుడు నాకు ఏదైతే బిర్యానీ పెట్టిరో ఆ అండి బయట నా కళ్ళ ముందర వాడేది, నేను వెళ్ళిపోతే ఇక్కడ నుంచి అన్నా. దానికి ఆన్సర్ లేదు నాకు. సప్లై ఎవరు అంటాడు, వాడు గేట్ కాడ మనకి ఏం కావాలో వచ్చుకొని దెంగేమని రా అంటే అంత అంటే మేము అంత చిల్లరగా ఉన్నాం మేము, కనీసం 1000 రూపాయలు బిల్లు కట్టిన పరిస్థితి. వాడు ఇస్తేనే తిండి కొనికి వచ్చినామా? ఇది పరిస్థితి. సిద్దిపేటలో ఏం జరుగుతుంది అంటే ఈ దాబాల పరిస్థితి ఉందా, ఇంకా ముందు దాబాల పరిస్థితి? ఎవడు బాధ్యులు? లేకపోతే నాకు ఏమైనా అయిందనుకో ఎవరు బాధ్యులు?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!